హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో kobbari chutney ఈజీగా ఇంట్లోనే హోటల్ స్టైల్ టేస్ట్తో ఇడ్లీ దోశల్లోకి చాలా రుచిగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ఇలా చేసి చూడండి, అచ్చంగా hotel style chutney టేస్ట్తో వస్తుంది. దీనికోసం మనం ముందుగా మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు కొబ్బరిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 4 నుండి 5 వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల వరకు శనగపప్పుని అరగంట పాటు నానబెట్టుకొని వేసుకోవాలి. ఈ శనగపప్పు వేయడం వల్ల kobbari chutney టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత 4 వెల్లుల్లి రెమ్మలు, అలాగే 1 ఇంచు వరకు అల్లం కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోకి 1 కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని మనం దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ చట్నీని మనం వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసేయకూడదు. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ల వరకు పోపులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపులు అనేవి మనకి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి ఎండుమిర్చి అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు అంతటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పోపు అంతా కూడా మనకి బాగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలో ఈ పోపుని ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా చాలా తక్కువ టైంలో చాలా రుచిగా ఈ విధంగా చేసి చూడండి. ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ చాలా బాగుంటుంది.